రాయలసీమ విశ్వవిద్యాలయంలో రెండు వేల ఇరవై ఒకటిలో నిర్మించిన నూతన భవనంలో చిన్నపాటి వర్షానికే లీకేజీ అవుతోందని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కోట్లాది రూపాయలతో నిర్మించిన నాలుగంతస్తుల భవనంలో లీకేజీలతో కారుతున్న నీరు అక్కడే నిలిచిపోతోంది. భవనం వెలుపల అలంకరణ కోసం అమర్చిన నల్లటి బండలు ఊడి కింద పడిపోతున్నాయని విద్యార్థులు తెలిపారు. ప్రభుత్వం స్పందించి నాసిరకంగా భవనం నిర్మించిన గుత్తేదారుపై, బాధ్యులైన ఆర్అండ్బి అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
పదిహేడు ఆ సంవత్సరంలో దాదాపు రాయలసీమ యూనివర్సిటీ అభివృద్ధి కొరకు ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం నలభై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేస్తే దానిలో భాగంగానే రెండు హాస్టల్స్, అదేవిధంగా ఒక academic engineering college college building, దాంతోపాటు లైబ్రరీ, నూతనంగా లైబ్రరీని కూడా నిర్మించడం జరిగింది. చూడడానికి అందంగా నిర్మించినా కూడా ఎక్కడ చూసినా కూడా గోడల్లో నుంచి వర్షం వస్తే చిన్నపాటి వర్షానికి కూడా మొత్తం గదులు మొత్తం కూడా నీ నీళ్ళతో నిండిపోతున్నాయి. కనీసం ఒక నాలుగైదు సంవత్సరాలు కూడా ఈ బిల్డింగ్ కట్ట కట్టి కూడా కాలేదు, అప్పుడే మొత్తం కూడా కూడా కూలిపోతున్నాయి. దీనిపైన ప్రభుత్వం వెంటనే స్పందించి దీనికి మరమ్మతులు చేయించి అప్పుడు కాంట్రాక్టర్ పైన, అదేవిధంగా ఆర్అండ్బి అధికారుల పైన చర్యలు తీసుకొని విచారణ చేసి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.